హాయ్ అండి. ఇప్పుడు నేను మీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. 7600 సబ్స్క్రైబర్లు ఉన్నారండి. నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మమ్మల్ని అభిమానిస్తున్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. మేము వీడియోలు చేయడం మా వాళ్ళలో ఎవరికి కొంతమందికి నచ్చదు. ఇప్పుడు పెసర దోశ ఎలా ఎలా చేయాలో చూపిస్తానండి. పావు కిలో పెసలు ఇలా తీసుకున్నానండి. పొట్టుతోనే నానేసుకోండి, పొట్టు తీస్తే రుచి ఉండదండి. దాంట్లోకి కొంచెం బియ్యం తీసుకోవాలి. కొంచెం కొంచెం బియ్యం ఇలా నానేసుకోవాలి. నైట్కి నానబెట్టుకొని ఉదయాన్నే ఇలా కడిగి క్లీన్ చేసుకొని శుభ్రంగా మిక్సీ జార్లో వేసుకొని పిండి పట్టుకోవాలండి. ఏదైనా మనం చేసుకునే విధానంలో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ మధ్యలో బయట తీసుకొచ్చుకొని తిని తిని బోరు కొట్టింది అసలు టిఫిన్లు. డబ్బులు అయితే పెడుతున్నాం కానీ తృప్తిగా తినలేకపోతున్నామండి. ఎందుకంటే టేస్ట్ ఉండట్లేదు, రుచిగా ఉండట్లేదు. ఇంక తర్వాత ఉల్లిపాయ దోశ కావాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఇలా తరిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం పిండిలోకి సరిపడా ఉప్పు వేసుకున్నాక ఇలా కలుపుకోవాలండి పిండి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారండి దోశ ఎలా వస్తుందో. నేనైతే మాత్రం నాన్ స్టిక్ పెనం మీద అసలు పోయినండి. ఇది సిల్వర్ పెనం, సిల్వర్ పెనం. ఈ పెనం మీదనే దోశ బాగా వస్తుంది. నాకు నచ్చదు, నాకు వరకు అయితే నాకు నచ్చదు నాన్ స్టిక్ పెనం. అందుకని చెప్పి నాన్ స్టిక్ పెనం మీద నేను వేయనండి. ఈ పెనం మీదనే వేస్తాను ఎక్కువ. ఏ దోశ అయినా సరే చపాతీ కావాల్సిన చపాతీ పెనం ఉంది, ఈ సిల్వర్ పెనం మీదనే దోశ పోస్తాను. చాలా బాగా వస్తుంది. మీకు దొరికితే ఇలాంటి పెనం తీసుకొచ్చుకోండి, నేను చెప్తున్నాను. చూసారు కదండి, ఇదేమో మామూలు దోశ. ఇప్పుడు ఉల్లిపాయ దోశ పోసేది కూడా చూపిస్తాను చూడండి. ఉల్లిపాయ దోశకైనా కానీ చాలా పోసుకునే విధానం పోసుకుంటే బాగా వస్తుందండి. హోటల్ స్టైల్లో వస్తుందండి నేను పోసే దోశ అయితే మాత్రం. నా వరకు అంటే అందరి సంగతి నేను చెప్పట్లేదు, నా వరకు మాత్రం హోటల్ స్టైల్లో వస్తుంది దోశ. చూసారు కదా పతలాగా ఎలా వచ్చిందో. అలా వచ్చిన తర్వాత కొంచెం మనకు కావాల్సిన ఉల్లిపాయలు అది చల్లుకొని బాగా రోస్ట్గా కాలొచ్చి మడత పెట్టుకుంటే చాలా బాగుంటుందండి దోశ. పెసర దోశ పోసే విధానం, నేను పోసిన విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఇలాగే ఆదరించండి. మీ అభిమానం ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. మాకైతే మాత్రం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మా వీడియోలు ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.